యువత పాలిటిక్స్లోకి రావాలి. రాజకీయ నేపథ్యంలో లేని యువతను రాజకీయాల్లో భాగస్వాములు చేసేందుకు Viksit Bharat Young Leaders Dialogue programme చేపడతామని ప్రధాని మోడీ చెప్పారు. మోడీ యువకులు రాజకీయాల్లోకి రావాలంటున్నారు. మరి మీకు తెలుసో లేదో, మీరు యువకులుగా ఉన్నప్పుడు ఆర్ఎస్ఎస్ అక్కడ ఇక్కడ బీజేపీ సిద్ధాంతాలకు అనుగుణంగా కుటుంబాన్నే వదిలిపెట్టి వెళ్ళి మీరు రాజకీయాల్లోకి వచ్చిన ఇప్పుడున్న యువకుల పరిస్థితి ఆ విధంగా లేదు ప్రధానమంత్రి గారు. ఎందుకనంటే యువకులు సెట్ కావాలంటే 40 సంవత్సరాలు 35 సంవత్సరాలు దాటినా సెట్ అయ్యే పరిస్థితి లేదు, ఉద్యోగం లేదు, ఉపాధి లేదు, వ్యాపారాలు పెట్టుకుందామంటే అవకాశాలు లేదు. ఇంకా బాగా డబ్బున్నోళ్ళు బాగా ఏమంటారంటే ఏదన్నా చేసుకోవాలి అది ఇది అని చెప్పి అంటారు. కానీ ఇక్కడ అవకాశాలే లేవు కదా. మొత్తం కార్పొరేట్ కంపెనీలకే మీరు రెడ్ కార్పెట్ వేస్తున్నారు కదా. ఇంకా యువత రాజకీయాలకు రావాలంటే యువత రాజకీయాలకు వస్తే ఏమవుతుందో నేను చాలాసార్లు చెప్పిన, వాని దగ్గర వీని దగ్గర చెంచాగిరి చేసుడే తప్ప, ఒకవేళ ముందుకు పోతుంటే వాళ్ళని ఏం చేస్తారంటే కాళ్ళల్లో కట్టబెట్టి వాళ్ళని ఆపుతారు, ఉరికే గుర్రాన్ని కాలేరు కొట్టినట్టు చేస్తారు తప్ప ముందుకు పోనీయరు. నేను చెప్తున్నా యువకులారా, మీరు ఒక 25 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు బాగా ఏదన్నా వృత్తిలో కానీ వ్యాపారంలో సంపాదించుకున్న తర్వాత పార్ట్ టైం లెక్క రాజకీయాలకు రండి. ఫుల్ టైం రాజకీయాలు చేస్తామనంటే చాలామంది లంగలు దొంగలు రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని జెండాల మాటన వాళ్ళ ఎజెండాలు వేరే ఉంటాయి. తంతం గుద్దుతాం చంపుతాం అని పరుష పదజాలం మాట్లాడేటోళ్ళు ఉంటారు. రౌడీజం చేసేటోళ్ళు కొంత దుర్మార్గులు, ఆ నేరస్తులే పార్టీలలో కొనసాగుతున్నారు. నిజంగా బాగా చదువుకుని రాజకీయం చేద్దామని వచ్చే వాళ్ళకు నిలువ నీడ లేకుండా చేస్తారు. బాగా కోట్లున్న కార్పొరేట్ వ్యక్తులే, వందల కోట్లు వేల కోట్లు ఉన్న వాళ్ళు, రౌడీజం భూ కబ్జాలు చేసిన వాళ్ళే రాజకీయాల్లో కొనసాగుతున్నారు. నిజంగా యువకులను ఈ ఒక వ్యక్తి యూనివర్సిటీ నుంచి డైరెక్ట్గా వచ్చి ఎమ్మెల్యే ఎంపీ అయ్యే పరిస్థితులు ఇప్పుడు లేదు. ఏదో తెలంగాణ ఉద్యమంలో ఒక బాల్క సుమన్ లాంటలో, గాదరి కిషోర్ లాంటలో, మరికొంతమంది ఎవరో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చి వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అయినా కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కనీసం వార్డు మెంబర్ గెలవాలంటే కూడా 10 నుంచి 20 లక్షలు ఖర్చు పెట్టే పరిస్థితి ఉంది. అంత డబ్బులతో కూడుకున్నది. ప్రధానమంత్రి గారు మీరు తీసుకొస్తున్నారు అంటే కేవలం ఒక జాతీయ పార్టీలోనే ఇట్లాంటి సాధ్యమైతే తప్ప కుటుంబ పాలన ఉన్న పార్టీలలో కానీ ఇట్లాంటి సాధ్యం కాదు. కాంగ్రెస్లో కూడా కుటుంబ పాలనే ఉన్నది కాదని ఎవరంటారు? ఇందిరాగాంధీ పోతే రాజీవ్ గాంధీ వచ్చిండు, రాజీవ్ గాంధీ తర్వాత సోనియా గాంధీ అధికారం చేపట్టిండు, తర్వాత ఇప్పుడు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ. అది కుటుంబ పాలన కాదా? ఇక్కడ మోడీ బీజేపీలో ఉన్నాడు కాబట్టి ఆయన కుటుంబమే అసలు రాజకీయాలకు సంబంధం లేకుండా ఆయన పాపం టీ అమ్ముకునే వ్యక్తి కింది స్థాయి నుంచి అత్యున్నత స్థాయికి వచ్చిండు. ఈ విషయంలో మాత్రం ఈ పార్టీకి హ్యాట్సాప్ చెప్పచ్చు. కానీ మిగిలిన వాళ్ళు ఎవరు, ఎవడన్నా మంచిగా ప్రజల కోసం కొట్లాడుతున్నాడు మంచి పని, ఎక్కడ వీరు ఇంకా ముందుకు పోతాడో వీడిని నా పక్కనే ఉంచుకోవాలి, వీడిని ఇంకా మన కాళ్ళ కిందన తొక్కి పెట్టాలనుకునేటోళ్ళు మేధావులు, డబ్బున్నోళ్ళు, వ్యాపార దాన్ని అది అంటే వ్యాపార రాజకీయాన్ని కూడా వ్యాపారంగా మలుచుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. ఎందుకనంటే యువకులారా మీరు ఆవేశపడి రాజకీయాల్లోకి రావాలి, కానీ ఒక లైఫ్ సెట్ అయిన తర్వాత రావాలి తప్ప ఇంకా డైరెక్ట్ యూనివర్సిటీ నుంచి వస్తే అంటే తీసుకుపోయి మనల్ని బొందలో దొక్కుతారు వాళ్ళు.